Telugu money. మనకు వచ్చే కలలను ఎలా అర్థం చేసుకోవాలి, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా, అలాగే మన కలలకు మన భవిష్యత్తుకు ఏమైనా సంబంధం ఉందా? వెరీ గుడ్, చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఈ క్వశ్చన్ చాలామంది చాలా సంవత్సరాల తర్వాత నా దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఇక్కడ రెండు రకాల నా అండర్స్టాండింగ్ అండి. దీంట్లో కూడా మళ్ళీ డ్రీమ్స్ గురించి సైకాలజీ, డ్రీమ్ సైకాలజీ, డ్రీమ్ గురించిన రీసెర్చ్లు అవి ఇవి, డ్రీమ్ ఫిలాసఫీ అవన్నీ ఉంటూ ఉండొచ్చు కాక నాకు అది ఎంత తెలియదు. కానీ నాకు అర్థమైనంత వరకు ఏమవుతుందంటే, మనకి జనరల్గా కళ్ళు అనేవి రెండు రకాలుగా వస్తుంది. ఒకటి ఏంటంటే, మనం మంచం మీద పడుకుని నిద్రపోయేటప్పుడు నిద్రలోకి డీప్ స్లీప్లోకి వెళ్తూ ఉన్న సందర్భంలో, మెలకువ స్థితి నుంచి నిద్రలోకి వెళ్తున్న సందర్భంలో అక్కడ ఒక కలర్ ఫేజ్ వస్తుంది. ఆ తర్వాత మధ్యరాత్రి ఎప్పుడు లేదా తెల్లవారుజామున మన నిద్ర మేలుకు వచ్చే ముందు, లేదా తెల్లవారుజామున అంటే ఈ నిద్ర అనేది రిలాక్సేషన్ అనేది అయిపోయిన తర్వాత రిలాక్స్డ్ మైండ్ సెట్లో ఉన్నప్పుడు మళ్ళీ ఒక ఫేజ్ ఆఫ్ కలలు వస్తాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనకి రాత్రి నిద్రపోయే ముందు, నిద్ర లేచే ముందు ఇలా చెప్పుకుందాం. నిద్రలోకి జారుకునే ముందు అంటే నిద్రపోగానే వచ్చే కలలు, నిద్రపోగానే వచ్చే కళ్ళు కనుక మీరు నోటీస్ చేస్తే అవి ఎంతసేపు కూడా మీరు ఆ రోజు మొత్తం చేసిన యాక్టివిటీస్ గురించి కానీ, ఆ రోజు మొత్తం కలిసిన వ్యక్తుల గురించి కానీ, లేదా ఆ రోజు మీ ఆలోచనను డామినేట్ చేసినటువంటి విషయాల గురించి కానీ వస్తుంటుంది 99%. అంటే అవే పగలంతా జరిగినవే అవే తిరుగుతుంటాయి మైండ్లో, లేదా అవే వ్యక్తులు తిరుగుతుంటారు, అవే ఆలోచనలు తిరుగుతుంటాయి, లేదా అవే విషయాలు మనకి కళల రూపంలో వస్తుంటాయి. అది అట్లా చేసి ఉండాల్సింది, ఇట్లా చేసి ఉండాల్సింది. ఇదే టైం లోపల ఒకవేళ ఈ యంగ్స్టర్స్ కనుక మీరు ఏమైనా వీడియోలు చూసుంటే ఆ వీడియోలో అమ్మాయిలు అబ్బాయిలో ఆ కళలో ఆ టైంకి కనపడుతూ ఉంటాం అనేది ఇది ఒక లెవెల్ ఆఫ్ ఒక స్టేజ్ ఆఫ్ కళ. ఇది కాకుండా మనం నిద్రపోయాం, నిద్రలో బాగా దీర్ఘ నిద్రలో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాం, రిలాక్స్ అయిపోయాం, మైండ్ మొత్తం రిలాక్స్గా ఉంది, మైండ్లో ఇప్పుడు ఏ విధమైన ఆలోచనలు లేవు. అలాంటప్పుడు అంటే జస్ట్ బిఫోర్ తెల్లవారుజామున మీరు మళ్ళీ తెల్లవారుజామున అనగానే మళ్ళీ మీరు 7, 8, 9 ఆ టైంలో వచ్చే కళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఈ బిఫోర్ అంటే 3 to 5, 5:30 మధ్యలో, అంటే అక్కడికి ఏంటంటే ప్రపంచం ఇంకా లేవలేదు, మీకు బయట సౌండ్స్ ఏవి వచ్చే అవకాశం లేదు. ఆ టైంలో ప్రశాంతంగా మీ మనసు ప్రశాంతత చెంది శరీరం కూడా నిద్రపోయి రిలాక్స్డ్గా ఉన్న టైంలో, ఆ టైం లోపల మీకు ఎప్పుడైతే అది వస్తుందో, ఆ కల వస్తుందో, ఆ కల మీ సబ్కాన్షియస్ మైండ్లో రికార్డెడ్గా ఉన్నది మీకు ప్రొజెక్ట్ అవ్వడానికి వస్తుంది. It is getting projected. ఈ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నది ప్రొజెక్ట్ అవుతున్నప్పుడు ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది మీరు భవిష్యత్తుకు ఏమైనా సంబంధం ఉందా అన్నారు కాబట్టి ఈ సబ్కాన్షియస్ మైండ్ అనే దానికి ఈ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్కి తేడా తెలియదు. అది ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళగలుగుతుంది, ఎక్కడి నుంచి ఏదైనా చూడగలుగుతుంది. అలా ఫ్యూచర్ టెన్స్లో దాన్ని కనుక చూసి ఉంటే దాన్ని ఒక ఇండికేషన్ రూపంలో కాన్షియస్ మైండ్కి చెప్పే ప్రయత్నంలో అది ఒక కళ రూపంలో ఈ తెల్లవారుజామున అంటే బిఫోర్ 5, 5:30 నేను చెప్పేది వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఏమంటారంటే తెల్లవారుజామున వచ్చే కళ్ళు నిజమవుతాయి అంటారు. కాదండి, తెల్లవారుజామున వచ్చే కళ్ళు నిజం అవటం కాదు, నిజాన్నే ఇది సబ్కాన్షియస్ మైండ్ గ్రహించి మనకి పిక్చరైజ్ చేస్తుంది. ఆ తర్వాత 6, 6:30 తర్వాత వచ్చే కళ్ళ గురించి నేను ఎందుకు మాట్లాడట్లేదంటే అప్పటికి ప్రపంచం లేచి ఉంటుంది కాబట్టి ఎక్కడో ఏదో పాట వినిపిస్తూ ఉంటుంది, లేదా ఎక్కడో ఏదో సౌండ్ వస్తుంటుంది, లేదా ఎక్కడో ఎవరో ఏదో మాట్లాడుతుంటారు. మనం పడుకున్నా సరే మన సబ్కాన్షియస్ మైండ్ వింటూ ఉంటుంది, దాన్ని పిక్చర్ ఫామ్లో మళ్ళీ మనకి ప్రజెంట్ చేస్తూ ఉంటుంది. సో అది కూడా మళ్ళీ ఒక పైత్యపు కళ అనమాట. సో రాత్రి వచ్చేది పైత్యపు కళ, ఈ తెల్లవారుజాము 6, 6:30 తర్వాత వచ్చేది పైత్యపు కళ అనమాట. ఈ 3 నుంచి 5, 5:30 మధ్యలో వచ్చేదే the real message from the subconscious or the universe through subconscious to us. So అలా వచ్చిన వాటిని మాత్రం మీరు నిజమైన కళ్ళగా కన్సిడర్ చేయొచ్చు, నమ్మచ్చు. కానీ అట్లా అని చెప్పి అందులో వచ్చిన కళ ప్రతి కళకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీనింగ్స్ ఉంటాయి. ఆ కళ డ్రీమ్ అనాలిసిస్ చేసే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి దాని గురించి మనం డీటెయిల్స్ కనుక్కోవచ్చు. బట్ నాకున్న నాలెడ్జ్ వరకు ఇది ట్రూత్.